Welcome to NML news channel. నిన్న రాత్రి 53వ డివిజన్ గులాబ్ మొహద్దీన్ స్ట్రీట్లో ఇటీవల తవ్విన మ్యాన్ హోల్లో పడి మృతి చెందినటువంటి 53వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు టీవీ మధుసూదన్ను పరామర్శించిన మాజీ మంత్రి, పశ్చిమ నియోజకవర్గ YSR Congress party incharge Vemulapalli Srinivasarao. Vemulapalli Srinivas comments. నిన్న రాత్రి భారీ వర్షానికి మ్యాన్ హోల్ని కనిపించినటువంటి పరిస్థితి. ఆ మ్యాన్ హోల్లో పడి ఒక నిండు ప్రాణం బలి. గుడ్ అక్కడ మ్యాన్ హోల్ తవ్వారని కనీసం హెచ్చరిక బోర్డు కూడా లేనటువంటి పరిస్థితి. ఇక నిండు ప్రాణం బలికి కారణమైనటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్.
దాని పక్కన గులాబ్ రెస్టారెంట్ పక్కన ఏదో మన కల్వర్టు కోసం తవ్వారంట దాన్ని. నేను వాటర్ వర్షం హెవీగా పడేటప్పటికీ అందులో ఒక మనిషి పడి చనిపోయాడు సార్. ఇప్పుడు ఆయన చనిపోయారు. ఇప్పుడు జస్ట్ ఆ బాడీ దగ్గరికి వచ్చేసారు ఆయన. అసలు కనీసం మన వాళ్ళు అక్కడ గుంట తవ్వినట్టు కానీ బొక్క పెట్టినట్టు కానీ కనీసం బోర్డు కూడా పెట్టలేదు సార్. కనీసం అక్కడ నడుస్తూ నడుస్తూ పడిపోయాడు సార్ దాంట్లో మనిషి. అదేవిధంగా హెచ్చరిక బోర్డులు లేకపోవడం వల్ల ఆ మనిషి నిన్న దాంట్లో మునిగిపోవడం, అతను ప్రాణం కూడా కోల్పోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. నగరపాలక